విజయవాడకు ఆయన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాల వల్ల బుడమేరు వాగు పొంగి పొర్లుతుంటే కేవలము అందరు ఇక్కడికి వాటర్ రావాలనుకుని వెళ్ళిపోయినారు. ఎవరి పనుల మీద వాళ్ళందరూ ఇళ్లను వదిలిపెట్టిపోయినారు. కానీ అనుకోకుండా ఉదయం 8:30 నుంచి 10:30 లోపలే దాదాపు ఫస్ట్ ఫ్లోర్ మునిగేంత స్టేజ్కి అక్కడికి నీళ్లు వచ్చాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లెక్క చెప్పలే మాటలు. రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి, విజయవాడ ముంపుకు గురవుతుందని చెప్పేసి దాదాపు ఆయనకున్నటువంటి జెడ్ కేటగిరీ వాళ్ళు ఎన్నో సూచనలు సలహాలు చేసి కూడా, సార్ రెయిన్ ఎక్కువ ఉంది, మీరు ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, మీరు వెళ్ళొద్దంటే కూడా, నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం యొక్క శ్రేయస్సే నాకు ముఖ్యము, కాబట్టి నా ప్రజల కష్టాల్లో ఉంటే నేను ప్యాలెస్ లో కూర్చోలేను, జగన్మోహన్ రెడ్డి లేక ప్రజాక్షేత్రం లేక వస్తా అని చెప్పేసి నడుము లోతుల నీళ్ళలో కూడా ఈ రోజు విజయవాడను పర్యటించి ఈ రోజు మళ్ళా 10 రోజులకే, కేవలము 10 రోజుల్లోనే మళ్ళా విజయవాడను యథాస్థాయికి తీసుకొచ్చినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మనకు పనిచేసేటువంటి నాయకులు ఈ విధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాకాల వల్ల మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలాట ఆడి కేవలం రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిపోయాడు. కానీ మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర రాజధాని ఏదంటే మన పిల్లలు అడిగితే చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మన ఎన్డీఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు కేంద్ర పెద్దలు ప్రధానమంత్రి గారు ఆయన చల్లని చలువతో దాదాపు మన రాష్ట్ర అమరావతికి డెవలప్మెంట్ కోసమని దాదాపు 15,000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజ్ఞత, విశిష్టత, ఆయన వల్లే ఇది సాధించారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మనం ఏదైతే మన పక్కనే ఉన్నటువంటి ఓర్వకల్లు ఈ రోజు ఒక కారిడార్ హబ్గా తయారు కాబోతుంది. ఎందుకంటే అంత ఇండస్ట్రీ ఏరియా కాబోతుంది. అంటే ఒక ఇండస్ట్రీ వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి, ఎవరికైనా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పేసి ఈరోజు మన జిల్లాను స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలోనే మన జిల్లాను 2014 నుంచి 19 వరకు అన్ని విధాలా మన చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేశారు. మీరు గమనించినట్లయితే ఈ రోజు కేస్ కెనాల్కు నీళ్లు సక్రమంగా వస్తున్నాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి పనులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన నియోజకవర్గానికి కేస్ కెనాల్ మీద ఆధారపడినటువంటి రైతాంగం అంతా కూడా మనం ఇక్కడ ఉన్నాం. మనకి ఎక్కడో పైన తుంగభద్ర నుంచి వరద వచ్చి నీళ్లు వస్తే తప్ప మనకు ఎప్పుడు నీళ్లు వస్తాయో ఎప్పుడు నీళ్లు రానటువంటి పరిస్థితి గతంలో చూసాం. కానీ అలాంటిది పరిస్థితి ఆ రోజు ఏదైతే పెన్నా అహోబిలం తుంగభద్రలో మనకున్నటువంటి గ్రావిటీ ఫోర్స్తో వచ్చేటువంటి వాటాను ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనంతపురం జిల్లాకు 5 టీఎంసీలు.